నమస్తే, welcome to People T V News. Medchal జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు సూరాలు నిర్వహించారు. అసిస్టెంట్ రిజిస్టర్ కోఆపరేటివ్ అధికారి శ్రీనివాస్ రాజ్ లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా అనిషా అధికారులకు పట్టుబడ్డారు. శ్రీనివాస్ రాజును ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కొనసాగుతున్న ఏసీబీ సోదాలు.
ఒక రక్షణగా ఉండాలంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికి పక్కన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్.
నీకు అది.